నా గోధుమ పిండి ఉందన్నా?
ఉందన్నా.
నా 2 కేజీలు గోధుమ పిండినా?
సరేనా.
కాదన్నా, ఇలా పబ్లిక్గా పెట్టేసి మీరు లోపలికి పోతే ఎవరైనా తీసుకొని పోతే ఎలా అన్నా?
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఎందుకు భయం అన్నా, సీసీ కెమెరా ఉందిగా.
అన్నా ఇంకో కేజీ.
సరేనా.
ఏమన్నా తిన్నావా?
లేదురా, ఇంకా పోవాలా.
అవునరా, సీసీ కెమెరాలు పనిచేయలేదంటే పని చేస్తానా ఇప్పుడు?
లేదురా, ఇంకా పని చేయలేదు. మెకానిక్ వస్తా అన్నాడు, ఇంకా రాలేదు.
ఎంత మోసమా, ఇన్ని కుట్రలా, మీరంతా కలిసి మా బాసుని మోసం చేస్తారు.